ఫ్రెండ్స్, మనం తిరుపతి నుండి గుడిమల్లానికి అయితే వెళ్తున్నాము. భారతదేశంలోనే మొట్టమొదటి శివాలయం టెంపుల్.
చూడండి, పెద్ద అయినాక చూపిస్తాం మీకు కంపల్సరీ.
పేరూరు చెరువు ఆనుకొని ఉంటుంది అక్కకార్ల దేవాలయం. పేరూరు ఊర్లో నుంచి వస్తే రూట్ అయితే వస్తుంది. పేరూరు నుంచి రాగానే స్ట్రైట్గా అయితే ఒకరిమాట గుడి, రైట్ సైడ్ అయితే బెంగళూరు హైవే, లెఫ్ట్ సైడ్ అయితే తిరుచానూరుకి అయితే వెళ్ళొచ్చు. లెఫ్ట్ సైడ్ వచ్చి ఇదే తుమ్మలగుంట రోడ్డు, తుమ్మలగుంటకి వెళ్ళు దారి. ఇప్పుడు మనము ఉప్పరపల్లి చెక్ పోస్ట్ కాడ పోతున్నాం, bypass road.
Annamayya circle road straight పోతే తిరుచానూరు, ఇలా పోతే రైట్ సైడ్ పోతే Rayalacheruvu road.
Raj hotel Tannapalli పోయే రూట్ రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ వచ్చి మానకాల మండికి అయితే పోతాము. స్ట్రైట్ వచ్చి తిరుచానూరు రూట్. ఇదే గాజులమండ్యం సర్కిల్. రైట్ సైడ్ అయితే చెన్నై అట్ట వెళ్ళొచ్చు, లెఫ్ట్ సైడ్ అయితే రేణిగుంట రోడ్, స్ట్రైట్ అయితే కాళహస్తి పాపానాయుడుపేటకి అయితే వెళ్ళొచ్చు. కనిపిస్తున్నది యోగానంద కాలేజ్, ఇంజనీర్ కాలేజ్. మనకైతే యోగానంద కాలేజీ నుంచి పాపానాయుడు వెళ్ళుటకు 3.5 కిలోమీటర్లు అయితే దూరం ఉండాది. పాపానాయుడుపేట ఊరు అయితే వచ్చేసాం. మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇదే. మనం పాపానాయుడుపేట నుంచి టెంపుల్కి చేరుకోవడానికి 3 కిలోమీటర్స్ అయితే ఉండాది. గుడి ఎంట్రన్స్ అయితే ఇలా ఉండాది. శ్రీ ఆనందవల్లి సమేత పరశురామేశ్వర స్వామి దేవాలయం ఎంట్రన్స్ అయితే టెంపుల్ ఎలా ఉండాది. రైట్ సైడ్లో మనకి నందీశ్వరుడు అయితే దర్శనమిస్తారు. ముందు భాగం అయితే ఇలా ఉంటుంది చూడండి, బాగుండదు గ్రీనరీగా. టెంపుల్ చరిత్ర అయితే ఉండదు, మనం కావాలంటే చదువుకోవచ్చు.
చరిత్ర
అది పురాతనమైన బావి చూడండి ఎలా ఉందో. స్వామివారి దర్శనానికి అయితే అయ్యప్ప స్వాములు చాలా మంది వచ్చారు. ఉదయం 9 గంటలకైతే దర్శనం స్టార్ట్ అవుతుంది. ఎదురుగున్న స్వామివారు సూర్య భగవానుడు స్వామి. సూర్య భగవానుడు గుడి పక్కన ధ్వజస్తంభం అయితే ఉండదు, చూడడానికి చాలా అందంగా ఉండదు. ధ్వజస్తంభం చుట్టుపక్కల అయితే ఇలా ఉండదు. ఎదురుగా అమ్మవారి గుడి చూడలేదు, లాస్ట్ లో చూపిస్తా. గుడి లోపలికి వెళ్ళు దారి, భక్తులు అయితే వెయిట్ చేస్తున్నారు దర్శనానికి. దర్శనానికి ముందు నందీశ్వరుని ఇలా గుడి చుట్టూరా 3 సార్లు అయితే తిప్పుతారు. నేనైతే దర్శనానికి వెయిట్ చేస్తున్నాను. 9 గంటలకైతే వదులుతారంట. వర్షం అయితే స్టార్ట్ అవుంది, దర్శనం కూడా ఇంకా అవ్వలేదు. వర్షం అయితే ఫుల్గా పడుతుంది. దర్శనానికి అయితే వెయిట్ చేస్తున్నాం అందరూ. కావాలంటే గుడి ముందరే ఫోటోలు, ప్రసాదాలు అన్నీ అయితే అమ్ముతారు.
ఇక్కడ కనిపిస్తున్న టెంపుల్ వచ్చి అమ్మవారి దేవాలయం. పక్కన ఉన్నదైతే సుబ్రహ్మణ్యం స్వామి దేవాలయం. ఎక్కువ పడడం వల్ల మేమైతే గుళ్ళోనే ఉండిపోయాము. గుళ్ళో ఉండడం వల్ల దర్శనం అయితే 2 సార్లు అయితే చేసుకోగలిగాము. అదంతా శివుని ఆజ్ఞ. భారతదేశంలోనే మొట్టమొదటి శివాలయం. తిరుపతి నుంచి పాపనాయుడుపేటకు వచ్చి అక్కడి నుంచి గుడిమల్లానికి అయితే వెళ్ళొచ్చు.